నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Ford EcoSport Trend Trend Plus అండి. Ford EcoSport Trend Plus variant అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగింది. Ford EcoSport Trend Plus variant రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్. ఓనర్షిప్ చూసుకుంటే ఫస్ట్ ఓనరు. ఆ రీడింగ్ చూసుకున్నట్టయితే ఎనభై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్. ఒరిజినల్ రీడింగు చాలా అంటే చాలా బాగుంది కారు. ఇంజిన్ నాయిస్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. Ford EcoSport try Trend Plus variant రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషను, ఎనభై ఐదు వేలు ఒరిజినల్ రీడింగు. రెండు తాళాలు రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఒకటే రేట్ చెప్తున్నా, మూడు లక్షల ఇరవై మూడు లక్షల ఇరవై వేలు ఇదే ఫిక్స్ రేట్ అండి. మూడు లక్షల ఇరవై వేలు ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఇంకో విషయం ఏంటంటే దయచేసి గమనించి అర్థం చేసుకోండి. కార్లు ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు ఇప్పుడే తీసుకోండి. అంటే నా దగ్గరనే కాదు, మీరు వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే, మీరు డైరెక్ట్ వచ్చి తీసుకున్నా ఏం లేదు. ఢిల్లీ కార్లు కావాలన్న వాళ్ళు ఇప్పుడే తీసుకోండి. ఎందుకు ఎందుకంటే డీజిల్ కార్లు అనేది ఇంతకుముందుకు మన దాకా పది సంవత్సరాలు ఉండే, ఇప్పుడు మళ్ళీ పదిహేను సంవత్సరాలు చేస్తారు. మళ్ళీ పదిహేను సంవత్సరాలు చేస్తారు. దానివల్ల ఏమైందంటే రేట్లు అనేవి పెరిగిపోతున్నాయి. బండ్లు దొరుకుతలేవు, ఇప్పుడే చాలా కష్టంతో దొరుకుతున్నాయి. ఈ విషయం ఎవరైనా చెప్పారో చెప్పారో తెలియదు కానీ వెహికల్స్ మాత్రం దొరకట్లేదండి. డీజిల్ కార్లు మన దాకా పది పది సంవత్సరాలే ఉండే, పది సంవత్సరాలు దాటి ఒక్కరోజు లేట్ అయినా సరే తీసుకుపోయి లోపడేసేది, సీజ్ చేసేది బండి, ఇక మళ్ళీ ఇవ్వకపోయేది, ఈ కేసులు రాసేది, బండి తీసుకుపోయి లోపడేసేది, ఏడ రోడ్డు మీద నిలబడి ఉన్నా కూడా తీసుకుపోయి లోపడేసేది. అలాంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీద నడిచినా కూడా ఎవరు పట్టించుకోవట్లేడు, ఎవరు సమ కేసు కానీ ఏది కానీ లేదు. పది సంవత్సరాలు దాటిన బండి కూడా నడుస్తూనే ఉన్నాయి బండ్లు, ఎటువంటి ఇబ్బంది లేదు. పదిహేను సంవత్సరాలు చేస్తున్నారు. ఆల్రెడీ ఆర్టీఓ ఆఫీస్లో కూడా దానికి సంబంధించినటువంటి డేటా అయితే రావడం జరిగిందండి. ఒక గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ అనేది ఒక మాట చెప్పేస్తే సరిపోద్ది. ఇక కంటిన్యూగా పదిహేను సంవత్సరాలు అనేది బండ్లు నడుస్తుంటాయి. ప్లస్ ఎన్ఓసీలు కూడా పదిహేను సంవత్సరాలు వరకు ఎన్ఓసీలు కూడా వస్తుంటాయి. బండ్లు దొరకవండి, దొరకట్లేదు బండ్లు. Vehicle Ford EcoSport Trend Trend Plus అండి. ఎయిర్ బ్యాగ్ల బండి, రెండు ఎయిర్ బ్యాగ్ల బండి. వెహికల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒక చిన్న చిన్న స్క్రాచెస్ అంటే కామన్, ఇక ఒకటి రెండు చోట్ల కామను. టైర్ ఇది ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్గా టైర్ ఉందండి. హెడ్ లైట్స్ కానీ ప్రతిదీ ఒరిజినల్ ఉందండి వెహికల్ మాత్రం. మూడు లక్షల ఇరవై వేలు ఢిల్లీ ప్రైస్, ఇదే ఇదే ఫిక్స్ రేటు. డోర్లు కానీ పీ ఎక్కడ ఏ పీసు మారలే, పిల్లర్స్ కానీ అంతా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ కూడా పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్ కూడా ఒక ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి.
ఏ డోర్ ఎక్కడ ఏ పీసు మారలేదు. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్లు కూడా ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి. ఈ టైరు ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ ఉందండి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ అంటే కామన్ అండి. రియర్ వ్యూ కూడా పర్ఫెక్ట్ ఉంది. ట్రెండ్ ప్లస్లో రియర్ వైపర్ కూడా వస్తుంది, డిఫాగర్ వస్తుంది, amount stop light, spoiler, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete original, left side quarter panel punches complete original, dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బాడీ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ పదిహేను పదహారు పదిహేడు ఈకోస్పోర్ట్ దొరకట్లేదు అండి. టైపోను అయిపోయిన ఆల్మోస్ట్ బండ్లు అనేది చాలా కష్టం, బండ్లు అమ్మట్లేదు ఇప్పుడు. పది సంవత్సరాలు దాటిన బండి కూడా రోడ్డు మీద తిరుగుతున్నారు, ఏ టెన్షన్ లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసు వాళ్ళ ముందరగానే పోతున్నారు. పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు, ఎవరు కూడా ఎటువంటి అబ్జెక్షన్ అనేది పెట్టట్లేదండి. ఇక పదిహేను సంవత్సరాలు అయిపోయినట్టే ఆల్మోస్ట్. అలా డేటా కూడా దానికి సంబంధించిన డేటా కూడా ఆర్టీఓ ఆఫీస్లోకి వచ్చిందంట. ఇది కూడా అంతే ఒక అరవై శాతం అట్లా ఉంది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది, డ్రైవర్ సైడ్ డోర్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ ఏ పీసు మారదండి. ఈకోస్పోర్ట్ అనేది పీసులు అయితే మారవు. రెండు తాళాలు వచ్చి తొక్కాలి. ఇంజన్ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయినట్టు కూడా అర్థం కాదు, అంత స్మూత్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. A C chill A C, steering perfect ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ టైటానా లాంటిది ఇది. ట్రెండ్ ప్లస్ అంటే రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు. రీడింగ్ చూడొచ్చు, ఎనభై ఐదు వేలు ఎనభై ఎనభై ఐదు వేల రెండు వందల అరవై రెండు కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ రీడింగు. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కూడా స్మూత్గా ఉంది. ఇంటీరియరు రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా నీట్గా ఉంది. ఇంజన్ చూపిస్తా ఒకసారి. వెహికల్ మాత్రం బాగుందండి. మూడు లక్షల ఇరవై వేలు. ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది, వాషింగ్ లేదు. మీకు కావాలంటే వాషింగ్ చేయించుకోవచ్చు మీరు. ఐదు వందల రూపాయలు ఇస్తే బండి ఇంజన్ ఎట్లా అంటే మెరుస్తుంటుంది, అంత నీట్గా వాష్ చేసేస్తారు. Left side apron complete original, bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉన్నాయి. రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ అండి, చాలా సైలెంట్ ఉంది.
సార్ ఏక్ మినిట్.
एक मिनट।
ఓకే అండి, Ford EcoSport Trend Trend plus variant అండి. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనరు, ఎనభై ఐదు వేలు తిరిగింది, ఒరిజినల్ రీడింగు, రెండు తాళాలు, ఇన్సూరెన్సు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు, ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ అంటే కింద ట్రేడిస్తాను నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.